బియ్యం కార్డుల విషయంలో 2 రోజులుగా ఒక అయోమయం. కొత్తగా పెళ్ళైన వాళ్ళు, వాళ్ళకి ఇంకా మ్యారేజ్ సర్టిఫికెట్స్ కూడా రావు, కొంతమంది అప్లై చేసుకోరు, లేదంటే వెడ్డింగ్ కార్డు అయినా ఉండాలి, శుభలేఖ అది ఉంటేనే ఈ కార్డు ఇస్తాం, బియ్యం కార్డు, ఇలా రకరకాల ప్రచారాలు. అయితే వాటన్నిటికీ ఫుల్ స్టాప్ పెట్టారు ఆ శాఖ మంత్రి, పౌర సరఫరా శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్. బియ్యం కార్డులో పేర్లు చేర్చేందుకైతే పెళ్లి కార్డు అవసరం లేదనే క్లారిటీ ఇచ్చారు. అంటే వాస్తవానికి ఈ శుభలేఖ అనేది, వెడ్డింగ్ కార్డు అనేది తప్పనిసరి కాదు అని చెప్పుకొచ్చారు నాదెండ్ల మనోహర్. ఒంటరి మహిళల ఇళ్ల వద్దకు గ్రామ వార్డు సచివాలయ సిబ్బంది వెళ్లి వారిని ధృవీకరిస్తారని, దాని ఆధారంగా ప్రభుత్వం బియ్యం కార్డులను అందిస్తుందని చెప్పారు. మంత్రివర్గ సమావేశాల వివరాలు వెల్లడి సందర్భంగా మీడియా ప్రతినిధులు అడిగిన ప్రశ్నలకు సమాధానం ఇచ్చారు. ఒంటరి మహిళలకు సింగిల్ మెంబర్ కార్డులు ఇస్తామని ఇప్పటికే ప్రభుత్వం ప్రకటించింది. భార్యాభర్తలు విడిపోయి 7 ఏళ్లు దాటితే ఈ కార్డులు జారీ చేస్తారట. దరఖాస్తుల స్వీకరణలో కొన్ని సాంకేతిక సమస్యలు ఉన్నాయి, వాటన్ని పరిష్కరించి 48 గంటల్లో పూర్తి వివరాలు వెల్లడిస్తామన్నారు. దరఖాస్తుల స్వీకరణ గడువు కూడా పొడిగిస్తామని చెప్పారు. కొత్త కార్డులు ముద్రించి వినియోగదారులకు ఇస్తున్నప్పుడు దరఖాస్తులు తీసుకుంటాం, ధాన్యం కొనుగోలు డబ్బులను 24 గంటల్లోనే రైతుల ఖాతాలో జమ చేస్తామని కూడా చెప్పుకొచ్చారు. ఏది ఏమైనా బియ్యం కార్డుల విషయంలో ఎవరు టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. అంటే ప్రతిదానికి ఒక ప్రత్యామ్నాయ మార్గం ఉంటుంది. కాకపోతే అది ప్రభుత్వం ఆదేశాలు వచ్చేటప్పటికి కాస్తంత లేట్ అవుతుంది. ఈ లోపల సఫరింగ్స్ అయితే ఉంటాయి, కొంచెం ఇబ్బందులు పడాలి తప్పదు. కానీ కార్డు అయితే వచ్చేస్తుంది ఎలిజిబిలిటీ ఉంటే, అందులో నో డౌట్.